Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎవరికైతే మనలో చాలామంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఇబ్బంది పడుతున్న వారికైతే ఈ రోజున మనకైతే జూలై ముప్పై తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేస్తున్నామో వాటికి సంబంధించిన పెట్టుబడి సాయం కింద డబ్బులు రాని వారికి అయితే మరొక్కసారి డబ్బులు విడుదల చేస్తున్నానని చెప్పారు కదా. ఆ డబ్బులు అనేది మనకి ఎప్పుడు వస్తాయి మన ఖాతాలో అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది దీనికి సంబంధించిన డబ్బులు పొందుతున్నారు, అలాగే గతంలో ఎంతవరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది, వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. మీలో కనుక ఎవరైతే రెండు పంటలకు సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొంది ఉంటే ఓకే, ఒకవేళ పొందలేదనుకుంటే మాత్రం తప్పకుండా వీడియో అయితే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో చిన్న లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే మన రైతులైతే వేస్తున్నారండి. ఈ పంటలకి పెట్టుబడి సాయం కింద గత ప్రభుత్వం అలవాటైతే చేసింది, రైతులకి అండగా ఉంటామని. అదేవిధంగా ఇప్పుడు కూడా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో వచ్చినా సరే అదే విధంగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం తరపున కూడా హామీలు అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా డబ్బులు ఏ రోజు వస్తాయని చాలామంది ఆసక్తి ఎదురు చూస్తున్న వారికైతే ఈ సంవత్సరంలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో జనవరిలో వచ్చేసి మనకైతే మొదటి విడతగా ఏదైతే యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే డబ్బులు అయితే ఇచ్చారో, ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు కూడా జూన్ నెల నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. జూన్ ఐదో తారీఖు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు జూలై నెలలో కూడా కొంతవరకు అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరి కాస్త వరకు కొంతవరకు అయితే డబ్బులు అయితే ఆపడం అయితే జరిగింది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మధ్యలో అయితే ఆపేశారు ఈ పథకాన్ని. మళ్ళొక్కసారి ఇప్పుడు ప్రారంభిస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పారండి. సో మొత్తానికి రైతు బంధు ఏదైతే గతంలో ఉందో దాని ప్లేస్లోనే రైతు భరోసా వచ్చింది కాబట్టి ఈ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే వచ్చేస్తున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. వచ్చే ఆగస్టు రెండో తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో, గతం నుంచి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదని ఇబ్బంది పడుతున్నారో వారికి మాత్రమే ఆగస్టు రెండో తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన మాట గుర్తుంది కదా, అదేవిధంగా మన రైతుల ఖాతాలో కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫర్దర్గా ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి, మీకు డబ్బులు వచ్చిందా రాలేదా అని. ఓకేనా? సో ఎందుకంటే చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు, మీరు కూడా కామెంట్ అయితే చేస్తే మీకు డబ్బులు వచ్చిందా రాలేదా అని మీ తోటి రైతులు కూడా తెలుసుకుంటారు. ఓకేనా? So thank you for watching friend. జై హింద్.